నమస్కారం, welcome to GK News 9.
నా పేరు శ్రీవాణి. మాది 16వ డివిజన్ కార్పొరేటర్గా తన స్వతంత్ర అభ్యర్థిగా మాతంగి రవి నిలబడడం జరిగింది. తను ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, విగ్రహారాధనకు కావాల్సిన ఫండ్స్ అయినా ఏవైనా కానీ చాలా అందరికీ అనుకూలంగా ఉండే వ్యక్తి. అందరితో కలిసిమెలిసి చాలా మృదు స్వభావి, అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. ఏదైనా కష్టం వచ్చిందంటే ఆదుకునేవాడు. నేను చూసినప్పటి నుంచి కూడా తను ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, విగ్రహారాధనకు కావాల్సిన ఫండ్స్ అయినా ఏవైనా, ఊర్లో ఏదైనా ఆపద వస్తే ముందుకెళ్ళి మాట్లాడమైనా అవన్నీ చూసిన కాబట్టే తను గెలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియాకి thank you.
Malkapur Lakshmipur 16వ డివిజన్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మాతంగి రవి పెద్ద కొడుకును. పలుమార్లు 20 సంవత్సరాల నుండి మాతంగి రవి అనే వ్యక్తి ఒక్కడే అందరితో ఒంటరి పోరాటం చేస్తుండు. 20 సంవత్సరాల నుండి ఇండిపెండెంట్గానే పోటీ చేస్తుండు. ఎవరికి తల వంచలే. ప్రజలలో ఉండి ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రతి విషయంలోనూ ప్రతి వ్యక్తితో ప్రతి వ్యక్తికి అనుబంధమై వాళ్ళ కష్ట సుఖాలలో తోడుగా ఉంటుండు. మంచికైనా చెడుకైనా మాతంగి రవి అనే వ్యక్తి ముందుండి వాళ్ళ అవసరాలు తీరుస్తూ వస్తుండు. ఈసారి ప్రజలందరూ చైతన్యవంతులుగా ఉన్నారు. ఒక్కసారి మాతంగి రవికి ఛాన్స్ ఇవ్వాలి. మాతంగి రవి అధికారంలో లేకపోతేనే ఇన్ని చేస్తుండు. మాతంగి రవి ఒకసారి అధికారంకి వస్తే ఖచ్చితంగా మన ఊరిలో మన 16వ డివిజన్లో ఉన్న ప్రతి అవసరం ప్రతిదీ అన్నీ అని తెలుసుకుంటూ వస్తుండు. 20 సంవత్సరాల నుండి గెలవకపోయినా ప్రజలలో ఉండి మా సమస్యలు తెలుసుకున్నాడు కాబట్టి ఈసారి మాతంగి రవికి ఓటేయాలని ప్రతి వ్యక్తి అనుకుంటూనే ఉన్నారు. మేము పోయిన చోటలెల్లా మాకు మంచి స్పందన వస్తుంది. కాబట్టి ప్రజలారా, మీకు మనసారా మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి. మన ఊరిలో కుల భవనాలైనా సంఘ భవనాలైనా కొట్లాడి తీసుకొచ్చేంత సత్తా, మాట్లాడే దమ్ము కేవలం మాతంగి రవి అనే వ్యక్తికి మాత్రమే ఉంది. డ్రైనేజ్ సమస్యలైనా, సీసీ రోడ్ల నిర్మాణమైనా ప్రతి ఒక్కటి ఎవరెవరికైతే వాగ్దానం ఇచ్చినామో, ఎవరెవరికైతే తను మాటిస్తూ వచ్చినామో ప్రతి ఒక్కటి త్వరలోనే నెరవేరుస్తాం. మనమే గెలుస్తున్నాం. ప్రతి విషయంలో అంటే అన్నదానాలైనా ప్రతి విషయంలో గెలవకపోయినా ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఏ అన్నదానాలైనా దేవుళ్ళకైనా ఎవరిచ్చినా ఇవ్వకపోయినా అన్నీ మాతంగిరావు అనే వ్యక్తి చేస్తూ వస్తుండు. మీరు చూస్తున్నారు కదా ప్రజలారా, ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఆదరించండి. మనము కొత్తపల్లికి వెళ్ళే రోడ్డు మనకు 66 ఫీట్ల రోడ్డు, ఖచ్చితంగా మనం దాన్ని వెడల్పు వేసుకుందాం. దాన్ని మనం మన ఊరిని డెవలప్ చేసుకుందాం. లక్ష్మూర్లో ఆగిపోయిన పోషమ్మ గుడిని మనం నిర్మాణం చేపడదాం. ఇంతకాలమైంది ఏ రాజకీయ వ్యక్తి ఇప్పుడు వచ్చి చేస్తూ ఉంటుండు, కానీ ఒక్కసారైనా 13 సంవత్సరాలు ఉన్నారు, ఒక్కసారైనా ఏ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్యలను పట్టించుకుంటలేరు. ఇప్పుడు వస్తుర్రు, కాళ్ళు కడుపులు మొక్కుతా అంటారు. ప్రతి ఒక్కరు దయచేసి పనిచేసే వ్యక్తులను ఎన్నుకోండి, ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఓటు గౌను గుర్తుగా వేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మన నెంబర్ 7 మాతంగి రవి గుర్తు, గౌను గుర్తు. దయచేసి సహకరిస్తారని కోరుకుంటూ గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
మల్కాపూర్ గ్రామ ప్రజలకు 16వ డివిజన్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న మాతంగి రవి గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయి నాటి నుండి నేటి వరకు కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు పోటీలోనే వండుకుంటూ జనరల్గా అయిన సీటును జనరల్లో పోటీ చేయాలని పోటీ చేసుకుంటూ వస్తున్నాను. నన్ను ఆదరించి గ్రామ ప్రజలు నన్ను ముందుకు నడిపించి మంచికి చెడుకు ఏ ఆపదలో ఇబ్బందుల్లో నేను ముందుకు వెళ్తూ 20 సంవత్సరాల నుండి పోరాడుకుంటూ వస్తున్నాను. నన్ను ఒక్కసారి గ్రామ ప్రజలు నన్ను ఆదరించి కార్పొరేటర్గా గెలిపించాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోను మీ ముందుకు పంపిస్తున్నాను. నేను గతంలో నుండి ఇప్పటి వరకు నేను చేసిన కార్యక్రమ అభివృద్ధులన్నీ ప్రజలకు తెలియజేయడానికి మీ ముందుకు వస్తూ నన్ను కార్పొరేటర్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకుంటూ నేను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోను మీ ముందుకు పంపిస్తున్నాను. అభ్యర్థిగా నన్ను గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటూ నేను చేసిన కార్యక్రమాలు కుల భవనాలైనా నేను నిర్మిస్తానని, కుల భవనాలు, సంఘ భవనాలు కానీ, నేను మంచి చెడ్డలకు కానీ అప్పటి నుండి గుళ్ళ దేవాలయకు డొనేషన్లు ఇవ్వడానికి కానీ, మంచికి కానీ, శుభకార్యాలకు కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో 20 సంవత్సరం నుండి నేను మంచి చెడ్డలకు వెళ్తూ అందరితో తోడుగా ఉంటూ ఇప్పటి వరకు ప్రతి అవసరత తీర్చుతూ నేను ముందుండి వాళ్ళని నడిపిస్తూ నన్ను ఈ 16వ డివిజన్ అభ్యర్థిగా గెలిపించాలని మల్కాపూర్ గ్రామ ప్రజలకు నేను కోరుకుంటూ నేను ఇప్పటి వరకు నేను చేసిన పనులను కాక ఇప్పుడు గెలిపించిన తర్వాత చేసే పనులు కూడా లక్ష్యంపూర్ నుండి అంబేద్కర్ నగర్ నుండి కొత్తపల్లి పోయే రోడ్డు దారి 13 సంవత్సరాల నుండి ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేకపోతుండు. దాన్ని చేస్తానని ప్రజలకు ముందుండు నడిపిస్తానని, మళ్ళొక గుడి అంబేద్కర్ గుడి, అంబేద్కర్ భవనము, అంబేద్కర్ విగ్రహం కూడా స్థాపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. 13 సంవత్సరాల నుండి ఏ నాయకుడు వచ్చినా చేయలేకపోతున్నాడు. పోషమ్మ గుడి కూడా కట్టాలని అనుకుంటున్నాను. శ్మశాన వాటిక కంపౌండ్ గోడ కూడా కడతాను. 2 విగ్రహాలు లక్ష్యంపూర్లో పెట్టాలనుకుంటున్నాను. గ్రామ ప్రజలందరూ సహకారంతో నన్ను కార్పొరేటర్గా గెలిపిస్తే ఇవన్నీ వాగ్దానాలు నెరవేరుస్తానని మనసారా గ్రామ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ గౌన్ గుర్తుకే.
16వ వార్డు అభ్యర్థిగా ప్రజలలో తిరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన అతను ఉంటేనే బాగుంటుంది, గ్రామం బాగుపడుతుంది. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇక్కడ ఏ పరిపాలన చేయలేదు ఇప్పటి వరకు. రవి ఉంటేనే అందుబాటులో ఉంటాడు, అన్నిటికీ సహకారిగా అందరి గుండెల్లో ఉండే వ్యక్తిగా ఉంటాడని ప్రజలు అనుకుంటున్నారని నేను కోరుకుంటున్నాను.
16వ డివిజన్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, మీ దృష్టికి వచ్చినాయి ఏంటి?
నా దృష్టికి వచ్చిన ప్రజల్లో ఉండే సమస్యలు కుల భవనాలు, సంఘ భవనాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇవి పోల్సు, ఇవన్నీ ముందుకొచ్చి సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేవు మొత్తమే. లక్ష్మీపూర్ గ్రామంలో అయితే మొత్తమే లేవు. లక్ష్మీపూర్ వాసులకు ఏ పని బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చేయలేదు ఇప్పటి వరకు. లక్ష్మీపూర్లో ప్రతి ఒక్కరికి మాతంగి రవి ఉంటే అన్నీ జరుగుతాయని అనుకుంటున్నారు. ఇప్పటి వరకు ప్రతి దాంట్లో నేను పాల్గొని మంచికి చెడుకు వాళ్ళ ముందుండి నడిపించిన ఘనత మాతంగి రవి చేసినాడని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటి వరకు నేను చేసిన అభివృద్ధిని బట్టి చూస్తే గౌను గుర్తు కోటేసి నన్ను కార్పొరేటర్గా గెలిపిస్తారని ప్రజలందరికీ, మల్కాపూర్ లక్ష్మీపూర్ గ్రామ ప్రజలందరూ నన్ను కార్పొరేటర్గా గెలిపించుకోవాలని మనసారా కోరుకుంటూ గౌను గుర్తును గెలిపించాలని నా యొక్క మనవి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.